Hi hello welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ మినప వడియాల పులుసు, గుమ్మడికాయ మినప వడియాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఇందులోకి 7-8 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని బాగా హీట్ ఎక్కాక వడియాలు ముందే వేయించి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఆవాలు హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, మినపప్పు హాఫ్ టీ స్పూన్ వేసి వేగాక ఒక 2 రెమ్మల కరివేపాకు వేసి ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి, లేత కరివేపాకు అయితే బాగుంటుందండి ముదురు కరివేపాకు కన్నా. 2 కరివేపాకు వేగాక ఒక చిన్న ఉల్లిపాయ ఒకటి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. పెద్దగానే వేసాను, మరి చిన్నగా వేయలే, మరి సన్న. 2 పచ్చిమిరపకాయలు కూడా వేసి బాగా వేయించుకోవాలండి. బాగా వేగాక ఒక 50% వేగాక అల్లం వెల్లుల్లి పేస్టు 1 టీ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు 1 టీ స్పూన్ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేగాక ఒక 2 అల్లం వెల్లుల్లి పేస్టుకు పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి. ఒక 2 టమాటాలు, మీడియం సైజు టమాటాలు ఒక 2 వేసి బాగా వేయించుకోవాలండి. ఒక్కొక్కసారి బాగా కలిపి మిక్సింగ్ చేసేసుకొని మూత పెట్టేసి 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి 2 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇందులో తగినంత ఉప్పు, ఇందులో తగినంత ఉప్పు, నేను వడియాల ఉప్పు ఆల్రెడీ ఉంటుంది అందుకని ఇప్పుడు ఇక్కడ ఉప్పు తగ్గించి వేస్తున్నానండి. హాఫ్ టీ స్పూన్ దాకా కారం, మీ తినే ఘాటును బట్టి మీరు వేసుకోండి. ఇది మీది మాది ఘాటు గల కారం అందుకని హాఫ్ టీ స్పూన్ వేసానండి. వేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకొని చిన్న ఉసిరికాయ అంత చింతపండు ముందే నానబెట్టుకున్నానండి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని చింతపండు రసం పోసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా చింతపండు రసం కూడా వేసి చింతపండు రసం కూడా వేసుకొని ఒకసారి మీకు ఇన్స్టెంట్గా కావాలంటే అప్పటికప్పుడు వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవచ్చండి. ఇప్పుడు చింతపండు రసం కూడా వేసుకోవాలి. చిన్న ఉసిరికాయ అంత చింతపండు నానబెట్టుకున్నాను. ఆ చింతపండు నీళ్లు పోసుకొని ఒక మామూలు వాటర్ కూడా ఒక కాసిని పోసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న వడియాలు వేసుకోవాలండి. 2 కప్పులు వడియాలు ముందే వేయించుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఇవి గుమ్మడికాయ వడియాలండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికాక, మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఒకసారి అంతా బాగా కలిపేసుకున్నాక, మిక్సింగ్ చేసేసుకున్నాక ఒకసారి చిక్కదనం చూసుకోవాలి. మీకు ఈ చిక్కదనం సరిపోద్ది అంటే ఇలా సర్వ్ చేసుకోవద్దండి. ఇంకా పలచగా కావాలి అనుకుంటే మళ్ళీ హాఫ్ గ్లాస్ దాకా వాటర్ పోసుకోండి. ఇప్పుడు 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకొని, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి, మిక్సింగ్ చేసుకోవాలండి. మిక్సింగ్ చేసుకున్నాక మాకు ఇంకా పలచగా కావాలి, ఎందుకంటే చికెన్ చల్లారుతున్న కొద్దీ చిక్కబడుతుంది పులుసు. అందుకని మేము ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి బాగా మరిగించుకున్నామండి. అంతా బాగా మరిగించుకోవాలని ఇంకా హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాము మేము. ఒకసారి అంతా బాగా మిక్సింగ్ చేసేసుకొని మిక్సింగ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు అంతా బాగా మిక్సింగ్ చేసేసుకున్నాక పలచగా ఉంది, మాకు ఇంకా చిక్కగా ఉంది. ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని మూత ఒకసారి ఒక పొంగు రానిచ్చుకోవాలండి. ఒక పొంగు వచ్చాక ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని పైనుంచి కొత్తిమీరతో కానీ కరివేపాకుతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.